Hello everyone, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి గర్భాశయ సమస్యకు సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా యూజ్ అవుతుందో తెలుసుకుందాం. ఈ కన్వెన్షనల్ లేదా మోడర్న్ ట్రీట్మెంట్లో మెయిన్గా స్ట్రక్చరల్ కండిషన్ మాత్రమే రిలీవ్ చేయడం జరుగుతుంది. అంటే ఆ డిసీజ్ కండిషన్ రూట్ కాజ్ నుంచి తీయడం అనేది జరగదు. అంటే మెయిన్గా స్ట్రక్చరల్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. కొన్ని కండిషన్స్లో ఫైబ్రాయిడ్స్ కానీ, పాలిప్స్ కానీ, లేదంటే అడ్హీషన్స్ ఫామ్ అయిన కండిషన్స్లో సర్జరీ అనేది మెయిన్గా ఇండికేట్ చేస్తారు. లాప్రోస్కోపీ కానీ, హిస్టోస్కోపీ సర్జరీ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అక్కడున్న ఫైబ్రాయిడ్స్ని రిమూవ్ చేసి ఆ కన్సీవింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేస్తారు. అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే జెనిటల్ ట్యూబర్క్లోసిస్ అంటాం, ఇలాంటి కండిషన్స్లో యాంటీబయాటిక్స్ని యూజ్ చేస్తారు. ఇలా యాంటీబయాటిక్స్ని, యాంటీ ట్యూబర్క్యులర్ డ్రగ్స్ని యూజ్ చేసి ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గించి కన్సీవింగ్ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. కొన్ని కండిషన్స్లో హార్మోన్ థెరపీ కూడా యూజ్ అవుతుంది. హార్మోన్ థెరపీ ఎలా అంటే నార్మల్గా హార్మోన్స్ అనేటివి మన గర్భాశయం యొక్క పనితీరుని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. మెయిన్గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ హెల్ప్ అవుతాయి. ఎప్పుడైతే మన హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతుంటాయో ఈ గర్భాశయ పొర అనేది ప్రాపర్గా డెవలప్ అవ్వదు. ఇలాంటి కండిషన్స్లో ఎక్స్టర్నల్గా హార్మోన్స్ ఇవ్వడం వల్ల గర్భాశయ పొర కొంతవరకు రికవరీ అయ్యి ప్రెగ్నెన్సీకి పాసిబిలిటీ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని కండిషన్స్లో ఈ స్ట్రక్చరల్ కండిషన్స్ సర్జరీ కానీ, హార్మోనల్ టాబ్లెట్స్ కానీ, ఈ ఏ ఇతర మెడికేషన్స్ వల్ల గర్భం దాల్చకపోయినా కూడా కొన్ని కండిషన్స్లో ఆర్టిఫిషియల్ టెక్నిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. వాటిలో ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్ అని, ఐయుఐ ఇన్సర్షన్ అని, అదేవిధంగా ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అని జరుగుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో సరోగసీని అడ్వైస్ చేస్తూ ఉంటారు. సరోగసీ అంటే అద్దె గర్భం. మన బాడీలో ఉన్న ఎగ్ని, స్పర్మ్ని కూడా వేరే ఒక ఫిమేల్ యొక్క గర్భంలో ఆ బేబీని గ్రోత్ అయ్యేలాగా చేయడం జరుగుతుంది. ఈ సర్జికల్ టెక్నిక్స్ కానీ మెడికేషన్స్ అన్నిటి వల్ల టెంపరీ రిలీఫ్ మాత్రం పొందగలుగుతాం. కొన్ని ఫ్యాక్టర్స్ లైక్ సైడ్ ఎఫెక్ట్స్ కామన్గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటే సర్జరీస్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే బ్లడ్ లాస్ జరగడం కానీ, అదేవిధంగా సర్జరీస్ అనేటివి ఫర్దర్ రీకరెన్స్ స్టాప్ చేయవు కాబట్టి ఫర్దర్గా గ్రోత్ అనేది పాసిబిలిటీ ఉంటుంది ఫైబ్రాయిడ్స్ కండిషన్లో. అదేవిధంగా ఈ సర్జికల్ కండిషన్స్లో ఈ రికరెన్స్ స్టాప్ చేయలేదు. అదేవిధంగా కొన్ని కండిషన్స్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఎక్స్ట్రాగా హార్మోన్స్ ఇవ్వడం వల్ల న్యాచురల్గా ఉన్న హార్మోన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల ప్రజెంట్ ఉన్న కండిషన్స్ తగ్గినా కూడా లాంగ్ టర్మ్ యూసేజ్లో కాంప్లికేషన్స్ అంటే సివియర్గా ఉంటాయి. ఈ కండిషన్స్ అనేటివి నారో రిలీఫ్ మాత్రమే ఇస్తుంది, అంటే సక్సెస్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది, స్ట్రక్చరల్ కరెక్షన్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ఈ ఫంక్షనల్ అబ్నార్మాలిటీస్ ఏవైనా ఉన్నా కూడా వాటిని ప్రాపర్గా కరెక్ట్ చేయదు. ఇలా చేయకపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ కండిషన్ వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇదంతా మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు ఈ గర్భాశయ సమస్యలకు సంబంధించి హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఈ కండిషన్ని ప్రివెంట్ చేసుకోగలం, క్యూర్ చేసుకోగలం, రిలీఫ్ కూడా చేసుకోగలం. ఎలాంటి కండిషన్ ప్రివెంట్ చేసుకోగలం అంటే ఫైబ్రాయిడ్స్ కండిషన్లో మళ్ళీ ఫైబ్రాయిడ్స్ గ్రోత్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేసుకోగలం. అలాగే విధంగా కొన్ని పాలిప్స్ కండిషన్స్లో, ఆర్టిఫిషియల్ ఫార్మేషన్స్లో, ఇలాంటి కండిషన్స్లో మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం కండిషన్ని కంట్రోల్ చేసుకోగలం. కొన్ని కండిషన్స్ లైక్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయినప్పుడు, పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఇలాంటి కండిషన్లో కూడా హోమియోపతి ఎఫెక్టివ్గా యాక్ట్ అయ్యి ఆ ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ తగ్గించి న్యాచురల్ కెపాసిటీని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి డిసీజ్ యొక్క కండిషన్ రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల ఆ కండిషన్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా, అదేవిధంగా ప్రజెంట్ ఉన్న కండిషన్స్ తగ్గించి మన బాడీలో హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యేలాగా చేసి గర్భాశయం యొక్క న్యాచురల్ కన్సీవింగ్ కెపాసిటీని ఇంక్రీజ్ చేస్తుంది. దీనివల్ల న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines natural medicines కాబట్టి ఈ మెడిసిన్స్ అనేవి ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. ఇలా యూజ్ చేయడం వల్ల కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. లాంగ్ టర్మ్ గా కూడా ఈ మెడిసిన్స్ యూజ్ చేయొచ్చు. అదేవిధంగా అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకున్నప్పటికీ హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఎఫెక్టివ్గా ఎందుకంటే ఈ మెడిసిన్స్ అనేటివి మన బాడీలో డీప్గా యాక్ట్ అయ్యి ఆ కండిషన్ అనేది కంప్లీట్గా కంట్రోల్ అయ్యేలాగా చేస్తుంది. మనం కనుక ప్రాపర్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసినట్టయితే ఆ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేసుకోగలం. కాబట్టి homeopathic medicine safe, effective and timely. మీరు కనుక ఈ గర్భాశయ సమస్యలతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Fidicus homeopathy best in segment also. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, అలాగే పర్సనల్ కేర్. ఈ గర్భాశయ సమస్యలకు సంబంధించి, సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుందో కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.